హాయ్ అండి, నమస్తే. అదిగోండి ఇంట్లో కొద్దిగా ఇల్లు తుడుచుకుని వాకులు తుడుచుకుని బయట అయితే కడుక్కుని ముగ్గులు పెట్టుకునేసరికి అయితే 5:20 అయ్యిందండి. 5:20కి బయటకు వచ్చి శుభ్రంగా నీట్గా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇదైతే డైలీ నేనైతే చేయనులేండి. ఓనర్ గారు వాళ్ళ పని మనిషి అయితే వస్తుంది. మనకి ఎప్పుడైనా సరే రాకపోతే మనం అయితే మన ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవాలి కదా, దానికోసం అయితే అప్పుడప్పుడు నేను వేస్తూ ఉంటాను. డైలీ అయితే వేయనులేండి. నెక్స్ట్ ఫ్రైడే ఫ్రైడే అయితే మార్నింగ్ కానీ లేదంటే నైట్ కానీ కడుక్కొని అయితే కంపల్సరీ వేస్తానండి. ఫ్రైడే ఒకటి, ట్యూస్డే ఒకటి. నార్మల్ డేస్లో అయితే పని మనిషి వచ్చి వేసి వెళ్ళిపోతుంది. ఇంటికి ఎలా ఒకటి పెట్టుకున్నటువంటి పని మనిషి అయితే వచ్చి వేసి వెళ్ళిపోతుంది, మనకైతే సంబంధం ఉండదు. ఈవినింగ్ అయితే వాకులు శుభ్రం చేసుకుని బయట కూడా రోడ్డు దగ్గర కూడా కొద్దిగా శుభ్రం చేసుకుంటాం అంతే. మిగిలిన పని అంతా మనకైతే కడుక్కోవడం అయితే సంబంధం ఉండదులండి. వీక్లీ ఫ్రైడే ఫ్రైడే మాత్రం కంపల్సరీగా కడుగుతాను. నెక్స్ట్ సండే కూడా కంపల్సరీగా మనమే చేసుకోవాలండి, ఆ రోజు సెలవు ఆమెకి. సో అక్కడ అయిపోయింది కదా, లోపలికి వచ్చి అయితే పిల్లలకి వంట చేయాలి కదండి, లంచ్ ప్రిపేర్ చేయాలి. దానికోసం అయితే రెడీ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టీ పెట్టేసుకున్నానండి. టీ తాగిన తర్వాత ఇంకా మిగిలిన వర్క్ అంతా చేసుకుంటే కనుక బాగుంటుంది కదా. ఫస్ట్ అయితే టీ పెట్టేశాను. మా హస్బెండ్కి అయితే కంపల్సరీ పొద్దున్నే లేవగానే టీ అయితే ఉండాలి. మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి అయితే కంపల్సరీ టీ తాగుతారండి. కొద్దిగా అల్లం వేసుకుని పంచదార వేసుకుని పెట్టుకుంటే కనుక టీ సూపర్ ఉంటుంది. అల్లం వేసుకుంటే మాత్రం బాగుంటుందండి నార్మల్గా పెట్టుకునే దానికన్నా. టీ పెట్టేసుకుని ఇద్దరం అయితే తాగేసిన తర్వాత పిల్లలకి టిఫిన్ వేసేసి నెక్స్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేసానండి. మొన్న అయితే దోసపిండి వేసుకున్నాను కదా, దానికి పిల్లలకైతే దోశలు వేసానండి ఈరోజు టిఫిన్గా. ముందైతే పిల్లలకు వేసాను, తర్వాత అయితే వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే వేసుకున్నామండి. ఇక్కడ టిఫిన్ అయిపోయిన తర్వాత ఇదిగోండి లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. పక్కన రైస్ పెట్టాను, మా పెద్దోడికి అయితే నీళ్ళు వేడి నీళ్ళు పెట్టాను. పక్కన రైస్ అయితే రెడీ అవుతూ ఉంటుంది కదా, ఈ లోపు కర్రీ కోసం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈరోజు అయితే పిల్లలకి ఇద్దరికి కూడా కోడిగుడ్డు పుల్టా అయితే వేస్తానండి. నెక్స్ట్ మాకు మా హస్బెండ్కి అయితే వడియాల పులుసు అయితే పెట్టుకుంటాం. ఈరోజు నాన్ వెజ్ తినరు మా హస్బెండ్ అయితే, నేనైతే ఎలానో తినను కదా. సో ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ కూడా కోడిగుడ్డు పుల్టా వేసేసి క్యారేజ్ పెట్టేసి పంపించేయాలి. దానికోసం అయితే ఆనియన్స్ కట్ చేసేసుకున్నాను. మార్నింగ్ 5కి లేచిన కాడి నుంచి ఇదిగోండి ఇంత హడావడిగా ఉంటుంది. 5కి లేచిన తర్వాత ఇప్పుడు టీ ఒక్కటే మాత్రమేనండి తీసుకునేది. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమో ఇంట్లో ఇంకేమన్నా పనంతా చేసుకుని అప్పుడైతే ఎప్పుడో ఒక్కొక్కసారి బ్రేక్ఫాస్ట్ తింటే తింటాను, లేకపోతే లేదండి. అంటే ఇంక లేట్ అయితే తినాలనిపించదు కదా. ఒక్కొక్కసారి వర్క్ అయిపోయింది త్వరగా అంటే కనుక కంపల్సరీ అయితే టైంకి అయిపోతుంది బ్రేక్ఫాస్ట్, లేదంటే లేట్ అయిపోతుంది. నెక్స్ట్ ఇంకా మా పిల్లలు అయితే కొద్దిగా మా హస్బెండ్ అయితే పిల్లలు చిన్నోడికైతే స్నానం చేయించడం, రెడీ చేయడం అయితే పాపం హెల్ప్ చేస్తారు. అసలు daily vlogs ఎలా అప్లోడ్ చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదండి. ఒకరోజు వీడియో తీసి దాన్ని అప్లోడ్ చేయాలంటే ఎడిటింగ్కి మొత్తం ఎంత టైం తీసుకుంటుందో. నెక్స్ట్ ఏమో ఇంట్లో పనులన్నీ అసలు మేనేజ్ చేసుకోవాలి. పిల్లలేమో అసలు ప్రశాంతంగా అయితే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోనివ్వరు. ఎన్ని ఆటంకాలు అనుకుంటున్నారు. ఒక పక్క వంట చేస్తూనో లేకపోతే ఏదైనా పని చేసుకుంటూనో వీడియో ఎడిటింగ్ చేసుకోవడము, ఒక పక్కగా కూర్చుని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడము, వేరే పని చూసుకుంటా, ఎంత వర్క్ అండి అసలు. చాలా బాగా మేనేజ్ చేస్తున్నారు మంచి మంచి vlogs చేసే వాళ్ళందరూ కూడా. ఇది నాది స్టార్టింగే కదండి, కొద్దిగా అలవాటు అయ్యేంత వరకు కూడా ఈ ఇబ్బంది ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే. నెక్స్ట్ అలవాటు అయిన తర్వాత నెక్స్ట్ బాగా ఇంకా క్వాలిటీ, వీడియో క్వాలిటీ పెంచి మంచిగా vlogs అయితే చేయాలి. daily vlogs అయితే అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. కానీ అసలు కుదరట్లేదండి టైము. పని ఒక్కొక్కసారి కుదురుతుంది వీడియో తీయడము, వర్క్ అంతా ఓకే అండి, కానీ వీడియో తీయడం అవ్వట్లేదు. సరైన ట్రైపాడ్ లేక, నెక్స్ట్ ఏమో లైటింగ్ అయితే సరిపోవట్లేదండి అసలు. ఇంట్లోనే చాలా డార్క్గా ఉంటుంది. మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఏ టైం అయినా సరే కంపల్సరీ లైట్స్ ఆన్లోనే ఉండాలండి. మామూలుగా నార్మల్గా ఉండడానికి చూడటానికి కూడా అంత డార్క్గా ఉంటుంది. ఏంటో ఏదో తెలియకల్లా స్కూల్కి దగ్గరలో ఉంది కదా అని, అంత కన్వీనియంట్గా ఉంది కదా అని చెప్పి తీసేసుకున్నాం. కానీ అసలు ఇల్లు అయితే లోపలికి వెలుతురు అన్నదే రావట్లేదండి. చాలా అంటే చాలా డార్క్గా ఉంటుంది. వంటగదిలో అయితే ఇంకా మధ్యలో హాల్ అయితే అదండి, బెడ్రూమ్ కానీ బయట వరండా కానీ ఓకే బెటరే కొద్దిగా, ఎందుకంటే అటు సైడ్ లైట్ వస్తుంది. కానీ కిచెన్లో అయితే దారుణం అండి, అసలు అస్సలు లైటింగ్ రాదు. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఎప్పుడు కూడా లైట్స్ అనేవి ఆన్లోనే ఉండాలి. అలా ఆన్లో ఉంటేనే మొత్తం మనకి వెలుతురు అనేది వస్తుంది. చాలా ఇబ్బందిగా ఉంది. దానికోసం అనేది కాస్త వీడియోస్ అయితే బాగుంటలేదండి క్వాలిటీ. వీడియోస్ బాగా చేద్దామని అనుకున్నాను కానీ ఇక్కడికి వచ్చేసరికి ఇలా అయిపోయింది. వీడియోస్ చేయడానికి కానీ నెక్స్ట్ వీడియోస్ తీయడానికి కానీ అసలు ఏం లేదండి. దీనికి ఇప్పుడు నేనున్నానంటే రెండు లైట్ అయిన బల్బు, ట్యూబ్ లైట్ రెండు ఉన్నాయి. అవి రెండు కూడా ఆన్ చేసి వీడియో అంతా తీస్తున్నాను. ఈ మాత్రం వస్తుంది. పిల్లల క్యారేజీ అయితే పెట్టేసాను కదండి, వేడిగా ఉందని విడివిడిగా అయితే తీసి పెట్టేశాను. కాస్త ఫ్యాన్ గాలికి అయితే చల్లగా అవుతాయి కదా పక్కన పెట్టేసుకుంటే. వేడిగా పెట్టేస్తుంటే మధ్యాహ్నానికి వాళ్ళు తినే టైంకి ఎలా ఉంటాయో కూడా తెలియదు. ఇంకా ఇలా కూర సపరేట్గా, నెక్స్ట్ ఏమో రైస్ సపరేట్గా పెడుతున్నాను. కలుపుతుంటుంటే నచ్చట్లేదండి. ఇదివరకు కూడా ఇలానే పెట్టేదాన్ని, కానీ ఇక్కడ కలుపుకుంటాకి ఇబ్బంది అవుతుందని కలిపి పెట్టేయమన్నారంట. సో కలిపి పెడుతుంటే పిల్లలు అయితే టేస్ట్గా ఉండట్లేదు, చప్పగా ఉంటుంది భోజనం అని చెప్పేసి అన్నారని ఇలా విడివిడిగా అయితే పెడుతున్నాను. ఒక సాంబార్ రోజున మాత్రం కలిపి పెట్టేస్తాను. నెక్స్ట్ ఇదిగోండి, అసలు ఏమీ సర్దుకోలేదు బుక్స్ కానీ ఏమీని. బుక్స్ అన్నీ నెక్స్ట్ నేనే పెట్టాలి. చిన్నోడు సంగతి ఓకే అండి, చిన్నోడు కదా తెలీదు. పెద్దోడికైతే అసలు వాడు కూడా అసలు సర్దుకోడు, 6th క్లాస్కి వచ్చాడు. మొత్తం బుక్స్ అన్నీ నేనే సర్దాల్సి వస్తుంది. రాత్రి అయితే హోంవర్క్ చేసుకున్నాడు కదా, హోంవర్క్ చేసుకుని అన్నీ బయట వదిలేశాడు. ఆ బుక్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నాను.
నెక్స్ట్ చిన్న బుక్స్ అన్నీ కూడా ఒకటి రెండు ఉంటాయి కదండి, తక్కువే కదా, అందుకని అవన్నీ మామూలుగా ఉంటాయి, లోపల ఉంటాయి. వీడి బుక్స్ అయితే ఎక్కువ కదా, హోంవర్క్ కూడా ఎక్కువ, బుక్స్ మొత్తం అన్నీ తీసి పెట్టేస్తాడు బయట. అవన్నీ కూడా లోపల సర్దేశాను. బ్యాగులు సర్దేసిన తర్వాత ఇంకా బుక్స్ అన్నీ పెట్టేసిన తర్వాత అన్నీ ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేస్తున్నాను, మొత్తం అన్నీ పెట్టుకున్నారా లేదా అని. లేదనుకోండి మళ్ళీ ఇబ్బంది పడతారు కదా. చిన్నోడికైతే కొద్దిగా డైరీ ఉందో లేదా, డైరీ సైన్ ఉందో లేదో కూడా చెక్ చేస్తున్నాను. ఒక్కొక్కసారి మర్చిపోతుంటాం కదా హడావుడిలో. వాడికి సైన్ పెట్టేసాను లేదని ఇక్కడైతే సైన్ పెట్టేసానులేండి. పిల్లలు క్యారేజ్ పెట్టడం, నెక్స్ట్ బుక్స్ సర్దడం అయిపోయింది కదండి. లాస్ట్ అండ్ ఫైనల్గా షూ అయితే రెడీ చేస్తున్నాను వాళ్ళవి. ఇక్కడ చిన్నోడు షూ అయితే మొన్న తీసుకున్నామండి, ఇది 900 పడిందండి ఏకంగా. మా వాడికైతే 600-700గా వచ్చేసింది. అక్కడ చాలా కాస్ట్ ఉన్నాయి. అది కూడా స్కూల్ వాళ్ళే ఇచ్చారండి, బయట అయితే తీసుకోకూడదంట, ఆ కంపెనీ మాత్రమే తీసుకోవాలని చెప్పేసి అన్నారు. చాలా దారుణంగా అనిపించింది. ఇవి చూడండి, అవి నెక్స్ట్ లేస్ వచ్చేయండి, బెల్ట్లు కూడా రాలేదు. పిల్లలకి బెల్ట్లు అయితే బాగుంటాయి కదా, పడిపోకుండా ఉంటారు లేస్ ఊడిపోయి. నెక్స్ట్ టైం అయితే అవే తీసుకోవాలి, బయట తీసుకుంటాను. ఇక్కడ మా పిల్లోడు అయితే టిఫిన్ చేస్తాడండి చిన్నోడు. పౌడర్ రాసుకోరంటే నేను రాసేసుకున్నానని చెప్తున్నాడు. సర్లేని బొట్టు పెట్టేస్తున్నాను. బొట్టు అనేది అలవాటు చేయాలనేది నా ఉద్దేశం అండి. మనకి చాలా బాగుంటుంది, పిల్లలు కూడా లక్షణంగా అనిపిస్తారు బొట్టు పెడితేనే.
పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. వాళ్ళకైతే కోడిగుడ్డు పుల్టా వేసి పెట్టేశాను. ఇంకా నాకు మా వారికి అయితే వేరేగా కూర వండుకోవాలి. ఈరోజు సోమవారం కదా, మా హస్బెండ్ అయితే అన్నీ తినరు, నేను ఎలాగా ఎప్పుడూ తిన్ను కదా. సో మా ఇద్దరికైతే వేరే కూర వండుకోవాలి. నెక్స్ట్ బట్టలు కూడా మడతపెట్టి ఉన్నాయి, నిన్న ఉతికాను కానీ ఆరలేదు సరిగ్గా. నిన్న వర్షం పడిందిలండి. అవి ఫ్యాన్ గాలికి అయితే వేసాను. అవన్నీ కూడా ఇప్పుడు మడత పెట్టుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి.
చూడండి, అసలు వచ్చిన కాడి నుంచి అలా ఉండిపోయాయి. ఏవి ఎక్కడ అరేంజ్ చేయాలో అసలు ఏం అర్థం కాలేదు. సరే ఇవి కొన్ని తీసేద్దాం, బీరువాలో పెట్టేసి ఈ దుప్పట్లు అవి కబోర్డ్లో పెట్టేయాలి. నెక్స్ట్ కార్డ్బోర్డ్స్ అవి కూడా పైన వేసేయాలండి. లోపల స్టోరేజ్ ఉంది, అందులో వేసేయాలి. ఇదంతా క్లీన్ చేయాలి ఇప్పుడైతే.
మొత్తం అక్కడ ఉన్న సామాన్లన్నీ ఎక్కడొక్కడ సర్దేసామండి. సర్దేసిన తర్వాత మంచం పట్టలు అయితే విడదీసాం కదా, మామూలు పట్టు మంచం అండి. అవి అయితే వేయలేదు, మామూలుగా వదిలేసాము. ఇవైతే మామూలుగా సరిచేయాలి. అదే మంచాన్ని బిగించాలి దిగొట్టాలి ఏదో అంటారు కదండి, పట్టు మంచం బిగించాలి అంటారు కదా, కోళ్ళు అవిని. ఈ మంచం కోళ్ళు అండి ఎప్పుడో నేను పుట్టినప్పుడు అయితే మా అమ్మ కొన్నదంటండి. అప్పుడు మంచము కొన్నది కదా, చేయించింది, అందుకే ఇంత గట్టిగా ఉంటుంది. అప్పటి నుంచి కూడా నెక్స్ట్ ఏమో ఇది అలా మా ఇంట్లో అయితే అమ్మ వాళ్ళతో కలిసి ఉండేవాళ్ళం కదా, అందరం కలిసి ఉండేవాళ్ళము. అప్పుడైతే మా ఇంట్లో ఉండిపోయింది, మేమే వాడుకుంటున్నాంలేండి. ఫస్ట్ మంచం పెద్ద మంచం చేయించుకోకముందు ఇదే ఉండేది ఇంట్లోనే. నెక్స్ట్ ఏమో ఇది బట్టలు బిగించేసిన తర్వాత నవారైతే నేయాలండి. ఈరోజైతే అవ్వదు ఆ పని. ఫస్ట్ దీనికి ఏమో చివర్లో గ్యాప్స్ ఉంటాయి కదా, గ్యాప్స్లో కూడా చిన్న చిన్నవి అసలు కదలకుండా పెట్టాలి. పేడు ముక్కలని చిన్న చిన్న చెక్క ముక్కలు అలాంటివన్నీ పెట్టాలండి. పెట్టి బిగించాలి మంచం అంతా కూడా సరిగ్గానే. ఇది చాలా కొద్దిగా టైం పట్టేసింది. ఇదిగోండి ఒక లైన్ అయింది కదా. నెక్స్ట్ ఇలా నిలువుగా అయితే పెట్టేసి పైన కూడా పెట్టేసాము. ఇది బిగించేసిన తర్వాత దానిలోనికి అయితే ఇదిగోండి చెక్క ముక్కలు కొట్టాలని చెప్పాను కదా, ఇలా గ్యాప్స్లు ఉంటాయి కదా, ఆ చిన్న చిన్న గ్యాప్స్లోనికి చెక్క ముక్కలు కొట్టాలి. అర్జెంటుగా అయితే నవారైతే కొని తెచ్చుకుని నేసేయాలండి. ఆ నవార్ అనేది ఎలా నేయాలనేది కూడా నేను వీడియో తీసి పెడతాను. రేపైతే నవారు తెచ్చేసి నేస్తాంలేండి, అప్పుడు వీడియో తీసి పెడతాను. ఈ పట్టెడు తీసుకురావాలి, పట్టెడు తీసుకుని వచ్చి నేస్తే ఇప్పుడు బాగుంటుంది. అలా వదిలేస్తే ఈసిపోతుంది అంటారు కదా మంచం, ఆ సైడ్గా వెళ్ళిపోతుందండి. సైడ్గా వెళ్ళిపోయి నెక్స్ట్ వాల్చకుండా అలా నిలబెట్టేసాం అనుకోండి, వంకరపోయి కోళ్ళు అవన్నీ బట్టలు ఇరిగిపోతాయండి. సో మనం వాడితేనే అది మంచం అలా ఓల్చి ఉంచితేనే పనికొస్తుంది. నెక్స్ట్ కబోర్డ్లోని బట్టలన్నీ చాలా వరకు కూడా వాడినవన్నీ పక్కన పెట్టేసాను కవర్లో. ఇదిగోండి ఇలా అయితే క్లీనింగ్ అయిపోయింది. నెక్స్ట్ మంచం వేసిన తర్వాత సైడ్ అంతా కూడా సామాన్లు సర్దాలి, అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. నెక్స్ట్ ఇదిగోండి బట్టలు ఉతికాను కదా, బట్టలు ఉతికినవన్నీ కూడా ఆరలేదు, అవి ఆరబెట్టాను మళ్ళీని. నెక్స్ట్ ఆరిపోయినాయండి. ఇవన్నీ కూడా మడతలు పెట్టుకోవాలి. శారీస్ మొత్తం అన్నీ కూడా ఉన్నాయి. పర్వాలేదులేండి, వర్షం వలన అయినా సరే కానీ శారీస్ మూలన బాగానే ఉన్నాయి. ఇదిగోండి ఇలాంటివి బ్లౌజెస్ లాంటివి అవి ఆరలేదండి. నెక్స్ట్ చిన్నపిల్లల బట్టలు ఉన్నాయి కదా మా వాళ్ళవి ఇద్దరివి, అవి కూడా ఆరలేదు సరిగ్గానే. మళ్ళీ ఫ్యాన్ గాలికి అయితే వేసుకోవాల్సి వచ్చింది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఎండలో వేసినా కానీ, అంటే ఎండ తక్కువగా ఉంది, లైట్గా అండి, మబ్బు ఎక్కువగా ఉంది. సో అండి శారీస్ అన్నీ కూడా మడత పెట్టేసినాను కదా. ఈసారి మా ఇద్దరికి అయితే కర్రీ రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను వడియాల పులుసు పెడుతున్నానండి. వడియాలు అనేది ఈ పులుసు పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి ఇవి. కొద్దిగా లైట్గా పులుపు వేసుకొని, లేదంటే ములక్కాడ వేసుకుని, ఇలాంటివి వేసుకుని కాంబినేషన్లో అయితే పులుసు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే బెండకాయ, వంకాయ, టమాటా వేసి వడియాలతో పులుసు అయితే పెట్టుకున్నానండి. మా ఇద్దరికి సరిపోతుంది. ఈవినింగ్ అయితే వేరే కర్రీ వండుకుంటాం కదా, సో ఇలా పులుసు అయితే పెట్టేసుకున్నాను. ఈసారి మీనాలంతా కూడా ఇటు అటు సామాన్లు తెచ్చుకోవడం, దీంట్లో మొత్తం అంతా బిజీ బిజీగా అయిపోయిందండి. లేకపోతే మేము కూడా పట్టుకుందాం వడియాలు. ఇది మా పిన్ని పంపిన వడియాలండి ఇవి. వాటితో అలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పులుసు అలాంటివన్నీ పెట్టుకుంటున్నాను. లేదంటే సాంబార్లోకి వేయించుకున్న బాగుంటాయండి వడియాలు. పిండి వడియాలు కాదు, పప్పు వడియాలండి, మినపప్పు వడియాలు. పిండి వడియాలన్నా సాంబార్లోకి బాగుంటాయి కదా. పిండి వడియాలు కూడా ఇచ్చారు కానీ నెక్స్ట్ నేనైతే పిల్లలకు వేయించి పెట్టేశాను. ఒకసారి వేయించి పెడితే మళ్ళీ మళ్ళీ అడిగారండి. వెంటనే అయిపోయి వేయించి పెట్టేశాను. మళ్ళీ అవే కావాలంటున్నారు. టైం చూసుకుని కొద్దిగా గట్టిగా ఎండ కాసిన రోజునైతే పెట్టాలి. ఎందుకంటే ఇలా పులుసు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ లంచ్ అయిపోయిన తర్వాత మా అమ్మ ఇంటికి వెళ్ళామండి. ఒకసారి గ్రైండర్ పోతేనే చూద్దామని వెళ్ళాము. ఏదన్నా మా హస్బెండ్ పట్టుకెళ్ళి బాగు చేస్తారని. సరే వెళ్ళాం కదా అని చెప్పేసి అక్కడ ఇదిగోండి పువ్వులతో మొక్కలు అయితే చూస్తున్నాను నేను. ఇది మల్లి చెట్టు అండి, మల్లె పాదు అంటాం కదా, ఇది పందిరి మల్లి, చాలా బాగుంటుంది మొక్క.
అమ్మ కర్ర ఏంటి ఇక్కడ ఎట్టేలాగా
నేను ఇక్కడ మాల కడతాను చూపిస్తాను, ఆ మొక్కేనండి ఇది.
తీసేసేదేనా?
ఇదిగోండి ఇక్కడ మా పిన్ని అయితే విరజాజులు కడుతుంది మాల. తర్వాత మల్లెపూలు అయితే నేను కడుతున్నానండి. విరజాజులు భలే ఉంటాయి కదా స్మెల్. ఇవైతే అమ్మ ఇంటి దగ్గర ఉంది విరజాజుల మొక్క ఉంది, దానికైతే భలే వస్తున్నాయి పువ్వులు. నెక్స్ట్ మల్లె అంటే అయితే పందిరి మల్లి మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర ఉందండి. నేను వచ్చానంటే పువ్వులు కంపల్సరీగా పువ్వు అయిపోతాయి ఇలానే. తెలుసు కదా అందరికీ పూలు అంటే ఇష్టమని కంపల్సరీ పెట్టుకుంటానండి. వాళ్ళు కోసే పోయినా నేనైనా కోసి తెచ్చేసుకుంటాను, టైం లేదని. మా పిన్ని అయితే గబగబా నేను ఫోన్ చేయగానే పట్టుకుని వచ్చేసింది పువ్వులు, మల్లెపూలు సన్నజాజులు అయితే పట్టుకుని వచ్చింది. అక్కడేమో తనేమో విరజాజులు అయితే కడుతుంది, నేనేమో మల్లెపూలు అయితే కట్టుకుంటున్నాను. మల్లెపూలు నేను కట్టేసుకుని నెక్స్ట్ సన్నజాజులు అయితే వదిలేసాను అమ్మ పెట్టుకుంటుందని. ఇంకా చెప్పాను కదండి ఇందాక మొక్క, నేను ఇప్పుడు నేను కట్టేవి పందిరి మల్లి పెద్ద మొగ్గ ఉంటుంది, భలే ఉంటుంది. ఆ మొగ్గలో అండి ఆ పందిరి మల్లి మొక్క అండి, చాలా బాగుంటాయి ఫ్లవర్స్, స్మెల్ కూడా భలే ఉంటుంది. నాకు ఇలా మొక్కలు, పువ్వుల మొక్కలు, ఫ్రూట్స్ అలాంటి మొక్కలు పెంచాలంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా సరే ఓన్ హౌస్ కట్టుకుని ఇలా నచ్చిన మొక్కలు అవి పెంచుకోవటానికి చిన్న గార్డెన్ అనేది మెయింటైన్ చేయాలని చిన్న కల అండి. అది ఎప్పటికి నెరవేరుతుందో చూడాలి. ఇదిగోండి మొగ్గలు చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కదా పందిరి మల్లి. అవి సన్నజాజులు, నెక్స్ట్ మల్లె మొక్కలండి. అందుకనే కొద్దిగా సన్నగా ఉన్నాయి కూడా మీకు కనిపిస్తున్నాయి. ఇదిగోండి మల్లె మొగ్గలు భలే ఉన్నాయి కదా పందిరి మల్లి. నేను మాల చిన్నగా కట్టేసి వదిలేసాను, వెళ్ళిపోవాలి, పిల్లలు స్కూల్ టైం అయిపోతుంది వచ్చే టైము, మళ్ళీ వెళ్ళిపోయి వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి కదా, అందుకని.
ఇదండి ఈరోజు vlog. ఉంటానండి మరి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye.